నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో లడ్డు మరియు కిల్లీ పాన్ వేలంపాట బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో వినాయక మండపంలో భక్తులందరి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బాపూజీ యూత్ క్లబ్కు సంబంధించిన పలువురు కార్యకర్తలు, యువకులు, ప్రజలు ఉత్సాహంగా ఈ వేలంపాట పోటీలో పాల్గొన్నారు. చివరగా ఇరవై వేల రూపాయలకు లడ్డు వేలంపాటలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు పొన్నం సత్యనారాయణ గౌడ్ దక్కించుకోవడం జరిగింది. అలాగే కిల్లీపాన్ ఇరవై రెండు వేల రూపాయలకు పోలీస్ హెడ్ కానిస్టేబుల్ గుర్రం శ్రీనివాస్ గౌడ్ దక్కించుకోవడం జరిగింది.
శ్రీనివాస్ గౌడ్, నేను పోలీస్ హెడ్ కానిస్టేబుల్గా స్పెషల్ బ్రాంచ్ కరీంనగర్లో పనిచేస్తున్నాను. ఈరోజు బాపూజీ యూత్ క్లబ్ గాంధీ వద్ద జరిగిన వేలంపాటలో కిల్లి వేలంపాటలో ఇరవై రెండు వేలకు కిల్లి దక్కించుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే దాదాపు నలభై వేల వరకు వెళ్తాను అనుకున్నాను, కానీ అదృష్టంగా భావిస్తున్నాను ఇరవై రెండు వేలకే దొరకకుండా అదృష్టంగా భావిస్తున్నాను. నలభై వేలకు తీసుకుందామని, నలభై వేల వరకైనా పోదామని మా ఇంట్లో అందరం కుటుంబ సభ్యులు డిసైడ్ అయ్యి వచ్చాము ఇక్కడికి. ఇరవై రెండు వేలకే దొరికింది, చాలా సంతోషం. పోయినసారి ఇది పదమూడు వేల రెండు వందలకు పోయింది ఇక్కడ గాంధీ దగ్గర. నిత్యం ప్రతి సంవత్సరం పెరుగుకుంటూ వస్తుంది. ఈ సంవత్సరం మా ఎక్స్పెక్టేషన్ నలభై వేల వరకు వెళ్తాను అనుకున్నాం. మాకు గణేష్ దయ వల్లనే ఇరవై రెండు వేలకు దొరికిందని సంతోషపడుతున్నాం. ఈ ఈ కిల్లి యొక్క మహత్యం ఏంటంటే మాహూర్ ఎల్లమ్మ, మహారాష్ట్రకి చెందినటువంటి మాహూర్ ఎల్లమ్మ దగ్గర నిత్యం పెట్టేటువంటి ప్రసాదం కిల్లి ప్రసాదం, అది చాలా పవిత్రమైనటువంటి ప్రసాదంగా భావిస్తారు అందరూ. అక్కడి నుంచి తీసుకొచ్చి తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత దక్కించుకుంటాం. ఇక్కడ తీసుకున్నటువంటి ప్రతి సంవత్సరం తీసుకున్నటువంటి వ్యక్తులకు అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది కాబట్టి దానికి పోటీ ఎక్కువ ఉంటుంది. ఈ సంవత్సరం మాకు దొరకడు మేము అందరం కుటుంబ సభ్యులందరం చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు తొమ్మిదో రోజు గణనాథుడు పూజలు అందుకొని మరి వెళ్ళిపోతున్న సందర్భంలో, తన కైలాసానికి వెళ్ళిపోతున్న సందర్భంలో నిమజ్జనం చేయడానికి మనందరూ కూడా శాంతియుతంగా సంతోషంగా ఆ గణనాథుని సంతోష కార్యక్రమంలో పాల్గొన పాల్గొనాలని కోరుతూ ఇప్పటి వరకు ఈ తొమ్మిది రోజులు అన్ని రకాలుగా అన్ని రకాలుగా ప వ్యక్తిగతంగా పనిచేసినటువంటి యూత్ క్లబ్ సభ్యులకు ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువగా ఈసారి కిల్లి వేలంపాట చేయడం జరిగింది. అదేవిధంగా లడ్డు వేలంపాట కూడా వేయడం జరిగింది. అంటే దినదినంగా ఈ తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి లడ్డూని కానీ కిల్లిని కానీ ప్రజలు మరి భక్తులందరూ కూడా సందర్భ సంతోషంతో మరి తీసుకోవడం జరిగింది. కావున మళ్ళీ పట్టణ ప్రజలందరికీ, యూత్ క్లబ్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నవరాత్రోత్సవాలకు మరి మంచిగా శాంతియుతంగా జరుపుకోవాలని కోరుతా ఉన్నాము.
దాన్ని.
కొత్తపల్లి పట్టణంలో మరి బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరి ఈ నవగ్రహాలు ఏది ఇది ఈ గణేశుని నవరాత్రోత్సవాలు ప్రారంభించడం జరిగింది. పూర్వీకులు మాకు మాకు మాకన్నా మీద ఉన్నటువంటి వాళ్ళందరి సహకారంతో అప్పుడు ప్రారంభించినటువంటి ఈ నవరాత్రోత్సవాలు మరి దిన ఈ ఇప్పటికీ ముప్పై ఎనిమిదో సంవత్సరంగా మేము తీసుకోవడం జరిగింది. మరి ప్రతిసారి ఎవరు పెట్టినా ఎవరు చేసినా మరి సొంతంగా ఒకరే కొనుకొచ్చి పెట్టేటువంటి కార్యక్రమం ఇక్కడ ఉండే. మరి ఇప్పుడు దాంతో భాగంగా మరి దినదినం అధ్యయ చెందుతుంటూ మరి బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి వాటి కార్యక్రమాలకు బా నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా మరి కొత్తపల్లి పట్టణంలో ఎక్కడా లేని విధంగా మరి సక్రమంగా నియమ నియమ నియమం నిబద్ధతతో పాటు మరి అందరం కంకణదారులు అయిపోయి మరి ఒక ఇరవై ముప్పై మంది కంకణదారులు కట్టుకొని ఈ సేవ చేయడం జరుగుతుంది. మరి ఈ సేవలో మరి అందరం పాల్గొనడం జరుగుతుంది. మరి అప్పుడు ప్రారంభించినటువంటి దాన్ని దినదినం తీసుకురావడం, మరి ఈసారి మాత్రం కొత్తగా రెండు సంవత్సరాలు కింద ఉండి ఒక కొత్త కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. వాటి కార్యక్రమాలు ఏంటంటే గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి తొమ్మిది రోజులు నవరాత్రులు జరుగుతున్నటువంటి లడ్డు పెట్టాలి, తొమ్మిది రోజులు తొమ్మిది కిలోల లడ్డు పెట్టాలనే ఉద్దేశంతో తొమ్మిది కిలోల లడ్డు పెట్టడం చేతిలో. మరి అదేవిధంగా ఈ రెండు సంవత్సరాల నుంచి కిల్లి వేలంపాట మా ఊరు నుంచి తెప్పించి కిల్లి వేలంపాట వేయడం జరుగుతుంది. మరి ఈరోజు నిన్న ఇవాళ లడ్డు వేలంపాటలో పొన్నం సత్యనారాయణ గారు గౌరు గారు ఇరవై వేలకు వాళ్ళు తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా కిల్లి గుర్రం శ్రీనివాస్ గారు వాళ్ళు తీసుకోవడం జరిగింది. మరి ఇది తీసుకున్నటువంటి దీని పవిత్రత, దీని కథ చాలామంది ప్రజలు చాలామంది కొత్తపల్లి పట్టణంలో చాలామంది తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి వాళ్ళతో వాళ్ళతో ఎంతో అభివృద్ధి చెందినటువంటి సందర్భాలు ఈ కొత్త గాంధీ బాబు యూత్ క్లబ్ నిర్వహించినటువంటి నవరాత్రి గణేష్ నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. మరి అంత పవిత్రమైన అంత పవిత్రంగా ఉన్నటువంటి ఈ లడ్డు ఈ నవరాత్రోత్సవాలు మేము స సమిష్టిగా స సక్రమంగా మా బాబు యూత్ క్లబ్ సభ్యులందరూ కలిసికట్టుగా చేసుకుంటూ మరి ముందుకు పోతున్నాం. మరి ఇంకా చూద్దాం, గతంలో ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు మాకు బాపు యూత్ క్లబ్ అంటే గాంధీ జయ గాంధీ మహాత్ముని విగ్రహం ఇక్కడ ఉండడం, దానికి ఆ వాటి కార్యక్రమాలు ఇంకా ఇతరత్ర రకాల ప్రతి కార్యక్రమంలో మా యూత్ క్లబ్ సభ్యులు ఎప్పుడు ముందు ఉంటున్నటువంటి మాట సందర్భం తెలియజేసుకుంటూ మరి ఇట్టి పవిత్రమైనటువంటి ఈ లడ్డూను తీసుకోవడం, కిల్లిని తీసుకోవడం, మరి ఈ నవరాత్రులతో జరుపుకోవడం, మరి ముఖ్యంగా మహిళలు ప్రత్యేకంగా మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఈ సంవత్సరమే మరి ఒక గ్రూప్గా ఏర్పడి మరి పట్టణంలో మరి ఈ వాళ్ళు ఒకటి అల్ప సాయంత్రం పూట ఒక కార్యక్రమం పెట్టాలనే ఉద్దేశంతో కొత్తగా మరి అల్ప కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మహిళలు ఒకనాడు, యూత్ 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 పిల్లలు ఒకనాడు, పెద్ద మనుషులని వేరే ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళతో పెట్టడం జరుగుతుంది. రోజువారీగా అల్ప కార్యక్రమాలు జరిగినాయి. మరి ఈరోజు పులోర దాన పులోర పులోర అధ్యక్షుడు ఇంకా ఈ ఇతర కార్యక్రమాలు అన్నీ మనం ముందుకు తీసుకుపోతున్నటువంటి ఈ ఈ ఈ ఈ వినాయకుడికి ఒక ప్రత్యేకత ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి నిర్వీర్యంగా నిర్వీర్య కాబట్టి దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇంకెవరైనా ప్రజలు వచ్చి దర్శనం, చాలామంది ఈ రోడ్ సైడ్ ఇక్కడ ఉన్నాం కాబట్టి చాలామంది వచ్చి వినాయకుడు దర్శనం చేసుకొని పోతారు. మరి మాకు ముఖ్యంగా మేమందరం అందరం సుఖ సంతోషంతో ఉంటున్నాం, జరుగుతుంది. ఇది దానికి సందర్భించినటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ పోతున్నాం కాబట్టి ఈ సందర్భంగా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏంటంటే మా యూత్ క్లబ్ సభ్యులు ఉపాధ్యక్షులు కన్నా అంజిబాబు గారు, బొన్నం భూమాగౌడ్ గారు, గుండాల తిరుపతి గారు, మన గుర్రం అనిల్ గారు, వీళ్ళందరూ యూత్ మా యూత్ శ్రీకాంత్, బొన్నం శ్రీనివాస్ శ్రీకాంత్ గారు, వీళ్ళందరూ ఏంటంటే సమిష్టిగా చేద్దాం అనే కార్యక్రమాల్లో ముందుకు పోకుండా ఉన్నాం కాబట్టి ప్రతి దాంట్లో మేము సక్సెస్ అవుతున్నాం. ఇంకా సో సక్సెస్ చేద్దాం, ఇంకా సో జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ మా ప్రత్యేకత పట్టుకొని కొత్తపల్లి పట్టణాలు ప్రజలకు తెలియదు, భక్తులకు తెలియదు అంటే ప్రత్యేకంగా మా వినాయకుని దగ్గర దర్శనం చేసుకుంటే సకల రోగాలు కానీ సకల సంతోషాలు కానీ ఏ ఏదైనా ఏదైనా ఆపద సంపద ఉన్నా కానీ ఎన్ని వెళ్ళిపోతున్నాయి అనేటువంటి మాట ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ మరి ఇటు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భక్తులకందరికీ ఇప్పుడు ట్రాక్టర్ మీద నిమజ్జనం చేయ చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి అందరూ సమిష్టిగా తీసుకుపోయి నిమజ్జనం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
వేలం వేలం పాట గతంలో ఎంత పోయింది ఇప్పుడు?
వేలంపాట గతంలో పది పన్నెండు వేలు పోయింది. ఈసారి లడ్డు ఇరవై వేలు పోయింది. పోయినసారి పదకొండు వేలు పోయింది. ఇది కిల్లి అది ఈ పాన్ ఇప్పుడు ఇరవై రెండు వేలు పోయింది. ఇది వెంటనే వారు ఎవరి వారు వారు డబ్బులు ఇవ్వడం జరిగిపోయింది. కాకపోతే ఏంటంటే దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది కాబట్టి అందరూ ముందుగా తీసుకుంటారు. ఇంకా సో తర్వాత అయినా కార్యక్రమాలు మళ్ళీ వీటిని కూడా తీసుకొచ్చుకుంటారు. బయటలో అవకాశం ఇస్తాం, పేదతో అవకాశం ఇచ్చినాం. అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు మేము తీసుకోవాలన్నటువంటి ఆలోచనతో తీసుకోవడం జరిగింది. మరి ఇంకా సుధా ప్రజలు భక్తులు వస్తే వారికి ఎటు వేల ఎన్ని రకాలుగా మేము సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.